హాయ్ ఫ్రెండ్స్, నేను ఆదివాసి వారి హక్కిపిక్కి హెయిర్ ఆయిల్ ఆర్డర్ పెట్టానండి. ఇది ఒరిజినలా ఫేక్ అనేది తెలీదు, కానీ వాళ్ళు నాకు ఈ సింబల్ చూసి తీసుకోండి అని చెప్పేసి వీడియో పెట్టారు వాట్సాప్లో. మళ్ళీ అడ్రస్ చూడమని చెప్పారు. అడ్రస్ అయితే కరెక్ట్గానే కర్ణాటక మైసూర్ అనే వచ్చింది, మరి అందుకే తీసుకున్నాను. ఇది చూద్దాం, ఇది ఒరిజినలా ఫేకా అనేది. చూద్దామండి. మా అమ్మాయికి అయితే బాగా హెయిర్ ఫాల్ ఉంది, బాగా హెయిర్ ఫాల్ ఉందని చెప్పేసి నేను ఇది పెట్టాను. చూస్తాను ఇది కరెక్టా రాంగా అనేది తెలియదు. చూశాక మళ్ళీ మీకు చెప్తాను రిజల్ట్ ఏందనేది. చూద్దాం, ఇది ఫేకో రియలో తెలియదు నాకు. ఇదైతే నేను వాడి టెన్ డేస్కి రిజల్ట్ వస్తుందని చెప్పి అన్నారండి కొంతమంది. అందుకే టెన్ డేస్ తర్వాత చూసి చెప్తాను మళ్ళీ నేను. ఇదైతే ఫిఫ్టీన్ హండ్రెడ్కి అండి, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అంటే హాఫ్ లీటరు ఫిఫ్టీన్ హండ్రెడ్ అయ్యింది. చూద్దాం ఇది ఎలా ఉంటుందో ఏంటో అనేది తెలియదు. మరి నేనైతే ఫోన్ నెంబరు అంటే వీడియో వస్తుంది కదండి, బ్యాక్ సైడ్ వాళ్ళది బ్యానర్ ఉంటుంది కదా, దాని మీద నెంబర్ చూస్ చేశానండి. ఇక్కడ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లు చూస్ చేయలేదు నేను. వాళ్ళ బ్యానర్ల మీద ఉన్న నెంబర్తో నెంబర్కి చేస్తే వాళ్ళు వెంటనే రెస్పాండ్ అయ్యారు. పదిహేను వందలు అన్నారు. వాళ్ళు ఏదో లోగో చూపించి ఆ లోగో ఉంటేనే తీసుకోమన్నారు. ఆ లోగో ఇదే అండి, ఈ పైన ఫ్లవర్ షేప్లో ఉన్నది. ఆ లోగో చూసి తీసుకోమన్నాడు. అడ్రస్ కూడా కర్ణాటక మైసూర్ అని ఉంటేనే తీసుకోండి అని చెప్పేసి అన్నాడు. తీసుకున్నాను, వాట్సాప్లో పెట్టారు. చూస్తానండి ఇదైతే మరి ఎలా ఉంటుందో ఏంటో తెలీదు. ఇందులో ఏ ఏర్లు గీర్లు అయితే ఏమి లేవు, ప్లెయిన్గా ఉంది ఆయిల్. ఎలా వాడమన్నారంటే ప్రతిరోజు ఫస్ట్ ఫైవ్ డేస్ మాత్రం డైలీ రాసుకోమన్నారు. తర్వాత ట్వైస్ ఆర్ థ్రైస్ రాసుకోమన్నారు వీక్కి. రాసిన తర్వాత ఓవర్ నైట్ అంతా ఉంచి మార్నింగ్ మన రెగ్యులర్ షాంపూతో వాష్ చేసుకోమని చెప్పారు. మరి చూద్దామండి ఎలా ఉందో. మా అమ్మ హెయిర్ కూడా చూపిస్తాను మీకు. చాలా పలసన అయిపోయింది, చాలా లాంగ్ హెయిర్ ఉండేది. తన స్టడీస్ వల్ల, స్ట్రెస్ వల్ల, ప్లస్ మళ్ళీ డాండ్రఫ్ కూడా వచ్చేసిందండి తనకి. ఆ డాండ్రఫ్ ఉండటం వల్ల ఏమో హెయిర్ అయితే ఫుల్ లాస్ అవుతుంది. ఏం చేయాలో అర్థం కాక ఇంకా లాస్ట్కి నేను ఇది చూసి ఇది పెట్టాను. దీన్ని కూడా ఒకసారి ట్రై చేద్దామని చూస్తానండి. ఇది బాగుంది రిజల్ట్ అంటే మాత్రం నేను గ్యారంటీగా మళ్ళీ వీడియో చేసి పెడతాను. నేను త్రీ మంత్స్ అయితే గట్టిగా వాడమన్నారు. త్రీ మంత్స్కి వస్తుందంట ఈ bottle, half litre bottle. Three months వాడితే హెయిర్ ఫాల్ కంట్రోల్ అయిపోతుందంట. మళ్ళీ హెయిర్ కూడా గ్రోత్ అవుతుందని చెప్పారు. పిల్లలే కాబట్టి వాళ్ళకి తొందరగా గ్రోత్ అవుతుందని చెప్పారు. సో చూద్దామండి ఎంతవరకు ఉంటుందో ఏంటో అనేది. చూశాక మళ్ళీ రిజల్ట్ కూడా మీకు నేను చేసి పెడతాను. మా అమ్మాయి హెయిర్ కూడా చూపిస్తాను మీకు. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మాయి జుట్టు ఎంత పల్సన అయిపోయిందో, డాండ్రఫ్ కూడా ఉంది బాగా, చాలా పల్సన అయిపోయింది జుట్టు. ఎంతలా ఉండేది అసలు, జడే లేదు అసలు, చాలా సన్నగా ఉంది జుట్టు మొత్తం, ఇంతవరకే ఉంది తన జుట్టు. చూద్దాం హెయిర్ పెరిగిద్ది అని అన్నాడు కదా, చాలా పల్సన ఉంది బుర్ర మాత్రం మొత్తం పల్సగా అయిపోయింది. చూడండి, కొంచెం పోసుకుంటున్నాను చేతులు, అరచేతిలో. ఇలా స్కాల్ప్కి అంటేటట్టుగా రాయమని చెప్పారు. స్మెల్ కూడా ఏం భయంకరంగా ఏం లేదండి, బాగానే ఉంది స్మెల్ అయితే. కొన్ని వీడియోస్లో చూశాను స్మెల్ అస్సలు బాగోదని చెప్పి. అసలు స్మెల్ ఏం పెద్దగా అస్సలు రావట్లా. మామూలుగా దగ్గరికి పట్టుకుంటేనే కొంచెం వేప నూనె వాసన అట్లా వస్తుంది, అట్లా వస్తుంది, లైట్గా వస్తుంది అది కూడా. ఇలా చిన్నగా మసాజ్ చేయమన్నారు. ఆయిల్ అంతా స్కాల్ప్లోకి బాగా డ్రై అయిపోవాలంటండి, అలా చేయమన్నారు. మార్నింగ్ టైంలో ఒక టూ అవర్స్ పెట్టుకొని తలస్నానం చేసినా పర్వాలేదని చెప్పి అన్నారు. కానీ మంచి బెనిఫిట్స్ రావాలి అంటే మాత్రం ఓవర్ నైట్ పెట్టుకోమని చెప్పి అన్నారు. మా అమ్మాయి నైట్ టైం పెట్టుకోదు, అందుకని మార్నింగ్ పెట్టుకొని త ఈవినింగ్కి తలస్నానం చేస్తుంది. చూడండి మా అమ్మాయికి అసలు మామూలుగా ఎంతెంత హెయిర్ ఊడుతుందో, ఎంతెంత హెయిర్ అసలు ఎంత లా ఉన్న జుట్టు కూడా అలా పోయింది. అందుకే భయం వేసి నేను ఇలా ఆయిల్ పెట్టాను. చాలా హెయిర్ లాస్ అవుతుంది మా అమ్మాయికి బాగా. చూద్దాం ఈ ఆయిల్ ఎలా ఉంటుందో, ఇదన్నా లాస్ట్గా ట్రై చేసి ఇంకా నెక్స్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నా.